నేనే సృష్టికర్తను అని చెప్పిన వాడు ఉన్నారు ఎవరైనా? చెబితే ఒకవేళ సృష్టి ఎలా జరిగింది అనే వాస్తవం ఎవరైనా చెప్పగలిగారా? చెప్పుకోవచ్చు ఊరికనే. మహాత్మా గాంధీ గారు నేనే కన్నానని చెప్పొచ్చు, కానీ దాని చరిత్రతో పొంతన ఉండాలి కదా. మానవ జాతి ఆవిర్భావం ఎలా జరిగిందో తెలియని వాడు నేనే సృష్టికర్తనంటే ఎలాగా? సృష్టిని నేనే చేశానని ఎవరైనా చెబితే కొంచెం చెప్పు బాబు, మానవ సృష్టి ఎలా జరిగింది చెప్పండి, ఒప్పుకుంటాం. అంటే మానవ సృష్టి ఎలా జరిగిందంటే బ్రహ్మదేవుడి తలలో నుంచి బ్రాహ్మడు, భుజాల్లో నుండి క్షత్రియుడు, ఉదరములో నుండి వైశ్యుడు, తర్వాత పాదములలో నుండి శూద్రుడు. శూద్రుడు అంటే ఎవరు? పై మూడు కానోళ్ళందరూ శూద్రుడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య. ఇది కానోళ్ళందరూ శూద్రుడు. ఇప్పుడు కాపు ఉన్నారు, కాపు కూడా శూద్రులే. ఎందుకంటే కాపు అంటే బ్రాహ్మణుడు కాదు, క్షత్రియ కాదు, వైశ్య కాదు. ఇంకా చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, కంసాలి, ఏమండి, కాపు, కమ్మ, రెడ్డి, శెట్టి బలిజ, ఇంకా వారు వీరు అననేలా ఆ పై మూడు కానోళ్ళందరూ శూద్రులు. ఎట్లా ఎక్కడ పుట్టారంటే వీళ్ళు పాదములలో నుంచి పుట్టారు. బ్రహ్మదేవుని శిరస్సున బ్రాహ్మడు పుట్టాడు. ఇంకో బ్రాహ్మడు పుట్టాలంటే ఆ బ్రాహ్మడికి పెళ్ళం ఉండాలిగా. ఆ పెళ్ళం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఏమో తెలియదండి. క్షత్రియుడు పుట్టాడు, ఇంకో క్షత్రియుడు పుట్టాలంటే వాడికి పెళ్ళం ఉండాలిగా, క్షత్రియ కన్యక ఏది తెలియదు. బైబిల్ దేవుడు అలాంటి కథలు చెప్పడు, ఆయన సశాస్త్రీయంగా చెబుతాడు. ఆయన నేల మట్టి నుండి నరుని నిర్మించి, నువ్వు మన్నే గనక తిరిగి అయిపోతావు. వీడు మన్ను గనక మన్ను అయిపోతున్నాడు. లేదు బ్రహ్మదేవుడి శిరస్సు నుంచి వచ్చిన వాళ్ళైతే మరి చచ్చినప్పుడు మట్టి కాకూడదు, పోయి అక్కడ తలకాయలు కలిసిపోవాలి. అది శాస్త్రీయమైనటువంటి విశ్వాసము కాదు. క్షత్రియులు చచ్చిపోతే పోయి బ్రహ్మదేవుడు భుజాల్లో కలిసిపోవాలి, వైశ్యులు చచ్చిపోతే పోయి పొట్టలో కలిసిపోవాలి, దేవుడి పొట్టలో. అలాగే శూద్రులు కలిసిపోతే చచ్చిపోతే బ్రహ్మదేవుడు పాదాల్లో కలిసి. అవును, ఇదంతా అయిన తర్వాత మంచిదే, బాగానే ఉంది, చాతుర్వర్ణ సమాజం చెప్పారు. మరి మాలలు మాదిగలు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారంటే ఈనాటి వరకు ఏ పండితుడు కూడా చెప్పడు, ఏమో తెలియదండి. అంటే గాలిలోంచి స్వయంభూ అన్నమాట. ఆ పరమాత్ముడు స్వయంభూ అయినట్టుగా మాలలు మాదిగలు స్వయంభువులు, తమంత తామే పుట్టారు. దేవుడంతటి వాళ్ళు, ఇంతటి మహానుభావులు స్వయంభువులు మీరు ఉండటానికి మా ఊరు యోగ్యమైంది కాదు అని చెప్పి ఊరికి దూరం పెట్టారేమో. మేమందరం సామాన్యులము, మీరేమో స్వయంభువులు, మీరు ఎలా పుట్టారో మేము చెప్పలేకపోతున్నాము, మీ అంతటి మీరే పుట్టారు, ఆ దేవుడు ఎలా ఉన్నాడు, మీరు అలాగే స్వయంభువులు కనుక మీరు దూరం ఉండండి అయ్యా, మీ యోగ్యులం కాదని ఊరు బయట పెట్టినట్టు ఉన్నారు. తర్వాత కాన్సెప్ట్ మర్చిపోయి మేమే పరిశుద్ధులం, మీరే అపరిశుద్ధులని తిరగబడ్డారు.
ఈ ఎలా పుట్టారో చెప్పలేని వాళ్ళు మన దేశ జనాభాలో 32% ఉన్నారు. 100కి 32 మంది. అంటే 100 కోట్లలో 32 కోట్లు. ఇప్పుడు 150 కోట్లు, అంటే ఇంకో 16 కోట్లు కలపండి, 32 16 48 కోట్లు. దేశ జనాభాలో 50 కోట్ల మంది ఎలా పుట్టారో తెలీదు, కానీ మాకు సృష్టికర్త తెలుసు. ఏం తెలుసు నీకు? సరే, నీకు దేశ జనాభా ఎలా పుట్టిందో తెలియదు, మరి అమెరికా ఎలా పుట్టింది? జపాన్ వాళ్ళు ఎలా పుట్టారు? అమెరికా వాడికి అలా మంచి కళ్ళు ఎందుకున్నాయి? జపాన్ వాడికి చీమ కళ్ళు ఎందుకున్నాయి చెప్పు. అవును, బ్రాహ్మడు క్షత్రియుడు పుట్టాడు, వాళ్ళప్పుడు ఏం భాష మాట్లాడారు? ఏదో ఒకటి మాట్లాడాలి కదా. వాళ్ళ పిల్లలు, మనవలు, మనవరాలు, ముది మనవరాలు అందరూ అదే భాష మాట్లాడాలి కదా. మరి ఇన్ని వేల భాషలు ఎందుకు వచ్చినాయి అంటే అదేదో మాకు తెలియదు సార్. అది తెలియనప్పుడు నోరు మూసుకొని ఉండాలి కదా. సృష్టి ఎలా జరిగిందో చెప్పలేరు, ఈ ప్రపంచం ఇప్పుడున్న రూపంలోకి ఎలాగొచ్చిందో చెప్పలేరు. ఇన్ని భాషలు ఏమిటి, ఇన్ని రకాల ముఖరూపాలు ఏమిటి? బైబిల్ చెబుతుంది. అపొస్తలుల కార్యాలు 17వ అధ్యాయము 17వ అధ్యాయము 26వ వచనం, మరియు యావత్తు భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృజించి. చూసారా, ఇప్పుడు ఈ సృష్టి కథనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? ముందు ఆయన ఏం చేశారట? ఆకాశములను చేశాడు, తర్వాత భూమిని కలుగజేశాడు, తర్వాత ఒకరిని సృష్టించాడంట. ఆ ఒకరిని చేసిన తర్వాత ఏం చేశాడు? ఒకరిలో నుండి విభిన్న జాతుల మనుషులను సృష్టించాడు. ఒకరిని చేసి ఒకనిలో నుండి అన్ని జాతుల మనుషులను ఆయన సృష్టించాడు. అందుచేత ఆకాశాలను చేసిన వాడు బైబిల్ దేవుడు, భూమిని కలుగజేసిన వాడు బైబిల్ దేవుడు, ఈ భూమి మీద మొట్టమొదటి మానవుని చేసిన వాడు బైబిల్ దేవుడు, ఆ ఒకడిలో నుండి ఇన్ని జాతుల మనుషులను చేసిన వాడు బైబిల్ దేవుడు. బైబిల్ దేవుడే నేలమంటి నుండి నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయన. ఆ ఒకనిలో నుండి అనేక జాతుల మనుషులను దేవుడు సృష్టి.